ఒక్క నిమిషం. చెప్పండి, మాట్లాడండి.
ఈరోజు నెల్లూరు జోనల్ Rtc చైర్మన్గా మా రాష్ట్ర Rtc చైర్మన్ గారు కొంకల నారాయణ గారి సమక్షంలో నెల్లూరులో మన టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తల అభిమానుల మధ్య ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం పెద్ద ఎత్తున ఉత్సాహంగా కోలాహలంగా జరిగింది.
నారాయణ లోగో దిక్కు నీది లాస్ట్ అది.
అయితే ఇవాళ సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, మా చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారు, అదేగా మా పార్లమెంట్ సభ్యులు, మా మంత్రివర్యులు, మా ఎమ్మెల్యేలు అందరి సహకారంతో ఈ యొక్క నెల్లూరు జోన్ల యొక్క నెల్లూరు, ప్రకాశం, అదే రకంగా గుంటూరు, పల్నాడు, బాపట్ల ఈ ఐదు జిల్లాలకు సంబంధించినటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. కార్మికుల సమస్యలు ఉన్నాయి, ప్రయాణికుల సమస్యలు ఉన్నాయి, అభివృద్ధి అనేక బస్సులను కూడా వేయాల్సి ఉంది. వీటన్నిటిని కూడా మేము అందరితో కూడా చర్చించి అందరి సహకారంతో ఈ యొక్క ఆర్టీసీని ప్రగతి పథంలో ముందుకు నడిపిస్తామని చెప్పి తెలియజేస్తాం.
సార్, గ్రామాల్లో చాలా వరకు బస్సులు సౌకర్యం లేదు, విద్యార్థులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని మీద ఏ విధంగా?
ఆర్టీసీని ప్రత్యేకించి ఇది ఒక ప్రజల యొక్క సంక్షేమ కార్యక్రమంగా మనం తీసుకుంటుంది ప్రభుత్వం. ఆ దిశలో చూసినప్పుడు దీని లాభ నష్టాలు బేరీజు వేయకుండా ప్రజల సౌకర్యం కోసంగా వీటిని ఇంకా మరింత విస్తృతంగా గ్రామీణ ప్రాంతాల్లో తీసుకురావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అయితే ప్రభుత్వం దగ్గర గత ప్రభుత్వం చేసినటువంటి యొక్క అప్పులు విపరీతంగా ఉన్నాయి. అందువల్ల పరిపాలన అనుభవం దృష్ట్యా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా పెద్దలు పురంధరేశ్వరి గారు వాళ్ళందరూ కూడా ఆలోచించి వీలైనంత వరకు మెరుగైనటువంటి ఫలితాలు సాధించడానికి కోసం ప్రయత్నం చేస్తారు.
సక్రమంగా ఉండాలి. అయితే రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉంది. గత ప్రభుత్వం అయితే దాన్ని పట్టించుకోలేదు. అయితే ఈ ప్రభుత్వంలో మీరు ఎలా తీసుకురాబోతున్నారు?
ముఖ్యమంత్రి గారు ఇప్పటికే డిసెంబర్ నాటికి ఎక్కడ గతుకులు లేని రోడ్లు చేయమని చెప్పేసి మొట్టమొదటిగా ఆయన ఆజ్ఞాపించడం జరిగింది. అందువల్ల ముందు ఆ రోడ్లను మెరుగుపరిచినట్టయితే ఉన్న బస్సులు ప్రయాణికులకు మంచి సౌకర్యం వస్తుంది. ఆ దిశలో ఈ ప్రభుత్వం మొట్టమొదటిగా దానికి ప్రాధాన్యత ఇచ్చింది, రోడ్లను వెంటనే చేయడానికి కోసంగా. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లను గాలికి వదిలేసిన కారణంగానే ఆర్టీసీ పెద్ద ఎత్తున నష్టాలకు కూరుకుపోయింది.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.